వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. రేపో ఎల్లుండో నామినేషన్లకు కూడా సిద్ధమవుతున్నారు అభ్యర్థులు. ఓ పక్క రాజకీయ నాయకులు, మరో పక్క విద్యావేత్తలు ఇందులో పోరాటం చేస్తున్నారు. అయితే ఆ గ్రాడ్యుయేట్స్ ఏమనుకుంటున్నారు? చదువుకున్న యొక్క పట్టభద్రులు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నాం. ఎట్లా ఉంటుంది అంటే ఏం ఏం భావిస్తున్నారు? కొంతమంది రాజకీయ నాయకులు పోటీ చేస్తున్నారు, కొంతమంది విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు? ఏమంటున్నారు?
అశోక్ సార్ ని మెయిన్ గా అశోక్ సార్ ని గెలిపిద్దామని అనుకుంటున్నాం మెయిన్ గా.
ఓకే.
ఎందుకంటే ఎస్పెషల్ గా స్టూడెంట్స్ యొక్క ఇష్యూస్ ప్లస్ ఆయన కూడా ఒక లెక్చరర్ కాబట్టి స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ యొక్క లోతుపాతులు బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి మెయిన్ గా మా సపోర్ట్ మొత్తం కూడా అశోక్ సార్కే ఉంటుంది. తప్పకుండా అశోక్ సార్ గెలుస్తారని మేము హృదయపూర్వకంగా చెప్ అనుకుంటున్నాము.
ఓకే. గతంలో ఏమన్నా ఫైట్ చేసిరా నిరుద్యోగులకు సంబంధించిన సమస్యల మీద?
అశోక్ సార్ చేశారు. అప్పుడు group one leak paper leakage అయినప్పుడు కూడా ముందు నిలబడి అశోక్ సారే లీడ్ తీసుకొని చేశారు. చాలా సార్ జైలుకు కూడా వెళ్ళారు. ఆ కేసులు అయ్యాయి.
కేసులు అయినాయి.
తర్వాత రీసెంట్ కూడా అమరణ నిరాహార దీక్ష చేశారు. Group one, group two, group three, group four పోస్టులని పోస్టులు పెంచమని చేశారు. తర్వాత జీవో ఫార్టీ సిక్స్ రద్దు కోసం అని చెప్పి చాలా రోజులు నిరాహార దీక్ష కూడా చేశారు. అశోక్ సార్ లాంటి వ్యక్తి కనుక మన యొక్క చట్టసభల్లో ఉంటే ఖచ్చితంగా విద్యార్థులకు ఒక లోటుపాట్లు అంటూ ఏమీ ఉండవు. ఆయన అన్ని రకాలుగా అందరికీ న్యాయం చేసేలాగా చూస్తారు. అదే విధంగా ఎస్ఐ కానిస్టేబుల్స్ లో కూడా రిజర్వేషన్ విషయంలో కూడా పోరాడారు. అప్పుడు పోరాడి ఎస్టీ ఎస్సీ వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఇప్పించారు. ఈడబ్ల్యూఎస్ కి కూడా పోరాడారు సార్. కానీ ఈడబ్ల్యూఎస్ కి ఎస్ఐ కానిస్టేబుల్స్ లో రిజర్వేషన్స్ రాలేదు. సార్ పోరాడారు, అశోక్ సార్ చాలా పోరాడారు దానికి కూడా. కానీ అది అది ఒక్క ఒక్క విషయం సక్సెస్ అవ్వలేదు. బట్ అన్ని విషయాల్లో కూడా అశోక్ సార్ మాత్రం అన్నిటిలో ఆమరణ నిరాహార దీక్ష ప్లస్ జైలుకి వెళ్ళడం అన్నిటిలో పోరాడి చాలా వరకు విజయవంతం అయ్యారు. సో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అశోక్ సారే విన్ అయ్యి విజయవంతం అయితే విద్యార్థులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అన్ని క్యాస్ట్లకు కూడా న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాను.
ఓకే. ఆయన గెలిస్తే ఎట్లుంటది మండలి, ఎట్లుంటది సమావేశాలలో?
మండల సమావేశంలో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎస్పెషల్ గా ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే వాళ్ళకి వాళ్ళకి ఎడ్యుకేషన్ నాలెడ్జ్ అంతగా ఉండదు.
అంటే
ఒక ఐఏఎస్, ఒక బ్యూరోక్రాట్ గైడ్ చేస్తేనే వాళ్ళు ముందుకు వెళ్తారు, వాళ్ళు సిగ్నేచర్ పెడతారు.
అవును అవును
కానీ ఇక్కడ అలా కాదు. అశోక్ సార్ అనే వ్యక్తి ఆ బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, బాగా బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ప్లస్ స్టూడెంట్స్ కూడా మంచి గైడ్ చేయగల వ్యక్తి అన్నమాట.
పూర్తి అవేర్నెస్ ఉంది.
అవేర్నెస్ ఉంది, సబ్జెక్ట్ పైన అవేర్నెస్ ఉంది. ప్లస్ అదే విధంగా సార్ గ్రామీణ ప్రాంత నేపథ్యం, గ్రామీణ ప్రాంత ప్రాంత నేపథ్యం నుంచి వచ్చారంటే ఖచ్చితంగా హార్డ్ వర్కింగ్ నేచర్ కూడా ఉంది సార్కి. ప్లస్ త్యాగం చేసే గుణం కూడా ఉంది. మామూలుగా పొలిటీషియన్స్ అయితే మనకి ఎంతసేపు డబ్బులు కూడా పెట్టుకుందాము అనే ధోరణిలోనే ఉంటారు. ఈ రోజు వాళ్ళకి ఎమ్మెల్సీ మనం గెలిపించినా కూడా వాళ్ళు ఇదొక ఇదొక బిల్డింగ్, లేకపోతే ఇంకొక బిల్డింగ్, లేకపోతే రియల్ ఎస్టేట్ మాఫియా, లేదంటే ఏదో ఒక దాంట్లో డబ్బులు కూడా పెట్టుకొని చాలా కొన్ని కోట్ల ఆస్తులు చేసుకుంటారు.
అవును
కానీ అశోక్ సార్ అనే వ్యక్తి మాత్రం ఎన్ని డెఫినెట్ గా ఆయన ఒక గ్రామీణ ప్రాంత నేపథ్యం నుంచి వచ్చారు, ప్లస్ ఒక జర్నలిస్ట్ గా పనిచేశారు.
అవును
ఆయనకి ఎన్నో సమస్యలు అన్ని తెలుసు కాబట్టి ఆ నిజాయితీగా నిజాయితీగా చేస్తారు అని మా నమ్మకం ఉంది. అందుకే మేమందరం కూడా విద్యార్థులు అందరి సపోర్ట్ కూడా అశోక్ సార్కి.
ఆయన ఆయన యాప్ లో కావచ్చు, చాలా మందికి తక్కువ ఫీజుకే కోర్సులు ఇస్తున్నారు. అది కూడా ఎట్లా చూడొచ్చు అట్లా?
అవును, అశోక్ సార్ తెలంగాణ,
జస్ట్ వన్ రూపీకి వంద రూపాయలకి ఇట్లా తక్కువకు, అంటే ఒక్కొక్కరు వేల వేలు పెడుతుంటారు ఏది ఫీజు విషయంలో, గ్రూప్ టూ కావచ్చు ఇట్లా.
అవును అవును అశోక్ సార్ ముఖ్యంగా ఏంటంటే తన దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. ఈవెన్ గ్రామీణ ప్రాంత నేపథ్యంలో ఉన్న వాళ్ళకి అంత డబ్బులు పే చేయరు, కానీ వాళ్ళు కూడా నేను ఎంతో చదువుకో చదువుకోవాలి, సిటీకి రావాలంటే చాలా కోర్సులకు ఫీజులు కట్టాలి అన్ని, మీరు అట్లా నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొస్తున్నారు.
అవును.
అంటే ఇప్పుడు డబ్బున్న వ్యక్తి చదువుకోవడం కాకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నారు అనమాట. అది చాలా ఉపయోగం. అన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా అశోక్ సార్ యొక్క విద్యని నేర్చుకోగలుగుతున్నారు, తెలుసుకోగలుగుతున్నారు. ఇప్పుడు సిటీలో ఉన్నారు అనుకో, కోచింగ్కి వెళ్ళాలనుకో ఇరవై వేలు కావాలి, ముప్పై వేలు కావాలి, అవి అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును, ఉండకపోవచ్చు.
వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ ఎంప్లాయీస్ అయ్యి ఉండి వాళ్ళ తల్లిదండ్రులు ఆర్థికంగా ఉంటేనే అది వాళ్ళకి అవైలబిలిటీ ఉంటుంది. కానీ అశోక్ సార్ మాత్రం అందరికీ అవైలబుల్ గా ఉండాలి అని చెప్పేసి అందరికీ ఆ విద్యను అందిస్తున్నారు.
అవును.
అందుకు మా అందరి యొక్క తరపున సార్కి కృతజ్ఞతలు.
ఏమంటారు మీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు
అశోక్ సార్ కి మా అందరిని మా మా విద్యార్థులు మొత్తం కూడా support to Ashok sir, graduates అందరు కూడా అశోక్ సార్కి అశోక్ సార్కి సపోర్ట్.
graduates అందరు? ఉద్యోగులు కూడా అంటే సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా.
అవును, విద్యావంతులు విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అశోక్ సారే గెలవాలి అని అనుకుంటున్నారు అనమాట. అది అశోక్ అది ప్లస్ తెలంగాణ అంశం పైన కూడా ఉద్యమంలో కూడా అశోక్ సార్ చాలా చేశారు.
అట్లా ఫైట్ చేస్తారు దాన్ని.
ప్లస్ తెలంగాణ అంశాలపైన సార్ పిహెచ్డి కూడా చేశారు. అంటే మనకి తెలంగాణ మన తెలంగాణ హిస్టరీ కానివ్వండి, తెలంగాణ మూవ్మెంట్ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా సార్కి చాలా బాగా పట్టు ఉంది మన తెలంగాణ అంశాల్లో ఎస్పెషల్ గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. మన శాతవాహనుల దగ్గర నుంచి మీరు ఎక్కడి నుంచి అడగండి సార్ని, అన్ని క్లియర్ గా చెప్పేస్తారు. ఇప్పటికిప్పుడు ఒక బుక్ టెక్స్ట్ బుక్ లేకుండా కూడా సార్ చెప్పగలుగుతారు. అంత బా అంత పట్టు ఉంది అశోక్ సార్కి.
అదే అదే ఓకే.
అది అందుకని అశోక్ సారే విన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. అప్పుడు అశోక్ సార్ వస్తే మూల మూల తిరిగి తిరిగి అందరినీ కూడా విజయవంతం, ప్రతి విద్యార్థిని నిద్ర లేపుతుంది, పడుకున్న ప్రతి విద్యార్థిని నిద్ర లేపి మీరు సాధించాలని వెనుతడతాడు. కానీ రాజకీయ నాయకుడు ఒకసారి గెలిచిన తర్వాత కార్లలో తిరుగుకుంటూ ఏసీ రూమ్ లో ఉండి ఎంతో మందికి అందుబాటులో ఉండరు. కానీ అశోక్ సార్ అలా కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. మొన్న ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఈవెన్ గ్రూప్ వన్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏ సమస్య వచ్చినప్పుడు కూడా ముందు ఉన్నారు, ముందు ఉండి లీడ్ తీసుకున్నారు. కాబట్టి అశోక్ సారే విన్ అవుతారు.
ఆయన గతంలో ఫైట్ చేస్తే కూడా కేసులు పెట్టారు.
ఎన్నో కేసులు దెబ్బలు తిన్నాడు పోలీసులతోటి, జైల్లో ఉన్నాడు సారు. అలా ఏ ఇంతవరకు మీరు చూడండి ఈ యొక్క అశోక్ నగర్ లో కానీ ఎక్కడైనా సరే ఎవరైనా దెబ్బలు తినే అలా ఒక లెక్చరర్, ఆయన ప్రొఫెసర్, ఆయనకు అక్కర్లేదు, ఆయన ఫ్యామిలీ, ఆయన భార్య బిడ్డలు అందరూ కూడా మంచి వెల్ అంటే మంచి చదువుకున్న వాళ్ళు, చదువు ఆయనకు అక్కర్లేదు.
ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు.
కానీ కానీ ఆయన సమాజం కోసం ఒకటి చేయాలి చేయాలి అని చెప్పేసి ఆయన ఆయన ఆతృతతోటి అందరికి న్యాయం జరగాలి అని చెప్పేసి చేస్తున్నారు అనమాట.
అవును, ఆతృత.
అది
ఎట్లా గెలుపు సులభం అవుతుంది అనుకుంటారా, ఎట్లా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
గెలుపు ఖచ్చితంగా వస్తుంది అని అనుకుంటున్నాము.
కౌన్స్
అయితే కొంచెం అవేర్నెస్ తీసుకురావాలి ఇంకా అందరిలో. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే అవేర్నెస్ కొంచెం ఇంకా సార్ కొంచెం ప్రచారం చేయాలి, అవేర్నెస్ చేయాలి, ప్రచార సభలు నిర్వహించాలి. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా సార్కి విజయం తథ్యం.
ఓకే.
కొద్ది రోజులే ఉంది కాబట్టి సార్ ఇంకా కొంచెం నీ సారే కాదు విద్యార్థులు, మేము కూడా విద్యార్థులు అందరం కూడా ముందుకు తీసుకెళ్తాం. అయితే విద్యార్థులందరూ ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళకి ఎగ్జామ్స్ అనేది ఇప్పుడే వచ్చేసాయి, పెట్టారు ఎగ్జామ్స్ ఇప్పుడు పెట్టారు. ఇప్పుడు జూన్ నైన్త్ గ్రూప్ వన్ పెట్టారు, ఆగస్ట్ ఏడు ఎనిమిది గ్రూప్ టూ పెట్టారు. అందువల్ల ఏమైపోయిందంటే విద్యార్థుల్ని కట్టిపడేశారు, బయటికి వెళ్లకుండా విద్యార్థులందరినీ కట్టిపడేశారు.
బయటకు వెళ్ళకుండా
సో ఇప్పుడు ఏమైనా ఇప్పుడు అశోక్ సార్ ఇంకా మొత్తం తిరగాల్సిన పరిస్థితి కలిగింది సార్కి. యాక్చువల్ గా చెప్పాలంటే విద్యార్థులందరూ పుస్తకాల పురుగులై కూర్చుంటున్నారు కదా లైబ్రరీలో, మీరు అందరూ చూస్తున్నారు.
అదే అదే అదే.
సో ఇప్పుడు మామూలుగా టైము, ఇప్పుడు మామూలు టైం అయితే విద్యార్థులందరూ సార్ వెంట తిరిగే వాళ్ళు, చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఓన్లీ ఇట్లా యూట్యూబ్లలో సార్కి సపోర్ట్ గా రావడం, సోషల్ మీడియాలో
అంటే ఒక్కొక్కరు ఫోన్లు చేసి చెప్తే బాగుంటది జనరల్ గా.
సోషల్ మీడియాలోనే సార్కి సపోర్టివ్ గా కమెంట్స్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో షేర్ చేయడం ఇలా జరుగుతుంది అంతే. సార్కి మెయిన్ ఇక్కడ ఏంటంటే మనం మనం అవేర్నెస్ తీసుకురావాలి కదండి జనాలలో, అది చాలా బాగా జరగాలి.
అవును,
మీరు మీడియా కూడా మీరు మీరు మీడియా కూడా చాలా బాగా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయాలి,
ఎందుకంటే ఒక విద్యావంతుని గెలిపిస్తే మొత్తం సమాజం బాగుంటుంది.
సమాజం బాగుంటుంది,
ఒక అవేర్నెస్ ఉన్న వ్యక్తిని తీసుకొస్తే ఒక అదే విద్యా వ్యవస్థ ఎస్పెషల్లీ మనకి విద్య విద్య ఒక వ్యక్తికి మనం జ్ఞానం ఇచ్చాడు అనుకోండి, వాడు ఎక్కడైనా వెళ్ళి బతకగలుగుతాడు
విద్యా వ్యవస్థ బాగుంటుంది. అవును అవును.
అంతే. అందుకని మీరు కూడా మీడియా తరపు నుంచి కూడా అన్ని అన్ని మీడియాల్లో ప్రచారం చేయండి, అందరికీ షేర్ చేయండి, మూల మూల గ్రామ గ్రామానికి మీరు తీసుకెళ్ళండి మీ వంతుగా.
ఇంకోటి ఏంటంటే ఒకరు ఇప్పుడు మీరున్నారు, మీరు ఇంకో పది మందికి చెప్తే ఓటు ఉన్న వాళ్ళకు, ఇప్పుడు ఏది ఎమ్మెల్సీ ఓటు ఉన్న వాళ్ళకు పది మందికి చెప్తే ఆ పది మంది ఇంకో ఇద్దరు చెప్పినా కానీ ఇట్లా చాలా మంది తెలుస్తుంది కదా. అట్లా ఏమన్నా చేస్తున్నారా అట్లా?
తెలుస్తుంది. బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే విద్యార్థుల్లో ఏమైందంటే ఇప్పుడు ఇన్ని రోజులు పేపర్ లీకేజ్ అయ్యి ఎగ్జామ్స్ అన్ని క్యాన్సిల్ చేసేసారు. ఇప్పుడు సడన్ గా ఎగ్జామ్స్ పెట్టారు.
అవును.
ఎగ్జామ్స్ పెట్టేసరికి ఇప్పుడు మాకు ఇప్పుడే ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం మీ అని చెప్పేసి టైం స్పెండ్ చేయడానికి ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలోనే షేర్ చేయడం, సోషల్ మీడియాలోనే సపోర్ట్ చేయడం అలా చేస్తున్నారు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఎగ్జామ్స్ అన్ని ఇచ్చి విద్యార్థులు ప్రాక్టికల్ గా బయటికి వచ్చి సపోర్ట్ చేయలేని పరిస్థితి క్రియేట్ అయ్యింది ఇప్పుడు మన యొక్క ఎలక్షన్ కోడ్ అంతా కూడా.
అవును.
అది
ఒక ఆ విధంగా అందరూ ఓకే ఆ విధంగా ముందుకెళ్ళాలంటారు. రైట్. అది ఇది వీరు చెప్పేది.
thank you అండి, thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you madam.
Ashok sir తప్పకుండా గెలుస్తారని మా అందరి నమ్మకం.
Okay
Thank you.
అంతే. ఓకే, అందరు ఏమంటారు మిగతా చదువుకునేటువంటి లైబ్రరీలో ఏమంటారు అనేది కావాలి.
మా ఫ్రెండ్స్ అందరూ కూడా అశోక్ సార్కి, మా అందరి సపోర్ట్ అశోక్ సార్కి. అశోక్ సార్ తప్పకుండా విన్ అవుతారు, విజయం సాధిస్తారు, మా అందరికీ ఆ నమ్మకం ఉంది. ఇంకా మాకు ఆ ఈశ్వరుడు అనుగ్రహిస్తే అందరం వచ్చి ప్రచారంలో భాగం అయ్యే వాళ్ళము.
అందరు కాకపోతే వాళ్ళ లైవ్లీహుడ్ కోసం పోరాడుతున్నారు. అది అందరికి లైవ్లీహుడ్.
అవునవునవును ఇప్పుడు ఇట్లే ఇక్కడే ఇట్లే తినుకుంటా ఒకసారి కెమెరామెన్ గారు చూపించండి. అంటే ఇక్కడే ఇట్లా తినుకుంటా చదువుకుంటారా?
అవునండి, రెగ్యులర్ గా ఫైవ్ రూపీస్ భోజనం కూడా తినేవాళ్ళు ఇక్కడ తింటున్నారు రోజు ఫైవ్ రూపీస్ భోజనం కూడా. అన్న- అన్నపూర్ణ పథకం ఉంది కదండి లైబ్రరీలో, ఫైవ్ రూపీస్ భోజనం కూడా తిని వాళ్ళు రూమ్స్ తీసుకొని బ్యా- అట్లా చదువుతూ ఉన్నారు.
అవును అవును.
చెట్ల కింద అట్లా తెచ్చుకొని పొద్దున్న ఎప్పుడో తెచ్చుకొని అలా తింటూ ఉన్నారు అన్నమాట.
ఇట్లనే కూర్చొని అందరూ భోజనం చేస్తుంటారా?
తింటారు. అవునండి, అవును.
ఆహా. కొంతమంది రూమ్ దగ్గరలో రూములు
రూమ్ దగ్గరలో ఉన్న వాళ్ళు రూమ్కి వెళ్ళి తింటారు, లేదంటే ఇక్కడ ఐదు రూ ఫైవ్ రూపీస్ కే భోజనం, అన్నపూర్ణ పథకం భోజనం, దాంట్లో వెళ్ళి తినేస్తారు. ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి వండుకొని ఇదంతా చేసే బదులు ఇక్కడ వెళ్ళి తింటారన్నమాట.
ఇంత కష్టపడి చదువుకుంటారు అన్నట్టు.
అవునండి, అవునండి.
అట్లా. సో ఆ చూశారు కదా, ఇది ఆ ఈ విధంగా నిరుద్యోగులు ఎంత కష్టపడుతున్నారు.
అంతే.
ఇక్కడే ఆ కొంచెం తిని ఐదు రూపాయల భోజనం తింటూ రూమ్ లో ఉంటూ రకరకాల కష్టాలు పడుతూ అన్ని రకాల కష్టాలను ఓర్చుకుంటూ ఆ పుస్తకాల పురుగులై చదువుకుంటున్నట్టుగా బాధలు ఏంటంటే ఒక విద్యార్థుల బాధలు ఒక విద్యావేత్తకు తెలుస్తాయి, నిరుద్యోగుల బాధలు వీళ్ళ తరపున పోరాడిన వాళ్ళకి తెలుస్తాయి. ఈ విధంగా కత్తి ఒకరికి ఇచ్చేసి యుద్ధం మరొకరిని చేయమంటే కరెక్ట్ కాదు కదా. అందుకనే యుద్ధం చేసేటక అశోక్ సార్కే ఆ మా అస్త్రాలు శస్త్రాలు ఇస్తాం, ఆయనను గెలిపిస్తాం అన్నట్టు అభిప్రాయాన్ని నిరుద్యోగులు వ్యక్తం చేస్తున్నారు.